E roje shukravaram. shukravaram రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి kadite chalu, మీకున్న దరిద్రం అంతా పోతుంది. మీ అప్పులు, బాధలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి. sampada పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వంటివి కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలానే లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అలానే gummaniki ఇది kadite ఇక ఉన్న దేవుళ్ళందరినీ కూడా మీ గుమ్మం ముందు కొలువై ఉన్నట్టుగా ఖచ్చితంగా భావించాలి. ఎందుకంటే మనం చెప్పుకోబోయేది చాలా శక్తివంతమైనది, అందరికీ అందుబాటులో ఉండేది, అద్భుతమైన ఫలితాలను కూడా తెచ్చిపెట్టేది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాము. సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలను కూడా చేస్తూ ఉంటాము. అందులోనూ అమ్మవారికి shukravaram అంటే ఎంతో ఇష్టమని మనం shukravaram రోజు ప్రత్యేకించి అమ్మవారిని ప్రత్యేక పూజలు చేస్తూ ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాము. అలానే ఈరోజు shukravaram రోజున మీ ఇంటి gummaniki ఒక్కటి కట్టండి. సాక్షాత్తు అమ్మవారి మీ ఇంటికి తెచ్చి పెట్టుకున్నంతగా ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే అదేంటో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మన ఇంటి gummaniki చాలా రకాలైనటువంటి వస్తువులని కడుతూ ఉంటాము. చాలా రకాలైనటువంటి పరిహారాలను కూడా చేస్తూ ఉంటాము. అది కూడా మన సింహద్వారానికి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి చెడు రెండు రావాలి అన్నా ఇక ఖచ్చితంగా సింహద్వారం నుండే ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి మన సింహద్వారాన్ని ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఎప్పుడూ కూడా మంచి పాజిటివ్ ఎనర్జీగా ఉంచుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే పరిహారాలు అనేటివి సింహద్వారం వద్ద చేయడం వల్ల మన ఇంట్లోకి దుష్టశక్తి రాకుండా ఉంటుంది, దైవశక్తిని ఆహ్వానించబడుతుంది. ఇక ఈరోజు shukravaram రోజు ఉదయం లేదా సాయంకాలం, సాయంకాలం కూడా ఐదున్నర నుండి ఏడున్నర లోపు కూడా ఇది మీ ఇంట్లో కట్టుకోవచ్చు. ఇక ఉదయం పదిన్నర నుండి పదకొండున్నర లోపు మీ ఇంట్లో ఈ మీ ఇంటికి ఇది కట్టుకోవచ్చు. అది మన ఆలోవెరా, కలబంద. ఇలా మనం ఇంగ్లీష్లో ఆలోవెరాని తెలుగులో కలబంద అని పిలుచుకుంటూ ఉంటాం. చూడడానికి చాలా సింపుల్గానే కనిపిస్తూ ఉంటుంది, కానీ ఎన్నో ఔషధ గుణాలను కూడా దాచుకుంది ఈ కలబంద. ఈ కలబందలో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఇక ఆయుర్వేదంలో కూడా కలబందను ఉపయోగించి ఎన్నో ఎన్నో రకాల ఆయుర్వేదిక్ మందులను కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ కలబంద అనేది అద్భుతమైన అందాన్ని కూడా ఇస్తుంది. ఈ కలబందను ప్రతిరోజు ముఖానికి రాసుకోవడం వల్ల ముఖం పైన ఉన్న మొటిమలు, మచ్చలు తొలగిపోయి ముఖం నిగారిస్తూ వస్తుంది. ఇక కలబందని పసుపుతో కలిపి మీ ముఖానికి రాసుకుంటే మీ ముఖం అందంగా మారడమే కాకుండా మీ ముఖం పైన ఎలాంటి మొటిమలు మచ్చలు లేకుండా చేస్తుంది. ఇక మన gummaniki ముఖ్యమైన తిథి వారాల్లో గుమ్మడికాయను కడుతూ ఉంటాము. ఈ గుమ్మడికాయని కట్టేటప్పుడు ఖచ్చితంగా ఉదయం వేళనే, సూర్యోదయం కాకముందే కట్టాలి. కానీ ఈ కలబందని మన ఇంటికి కట్టడానికి ఉదయం సాయంత్రం అని ఉండదు. ఉదయం వేళన కట్టుకోవచ్చు, సాయంత్రం వేళన కూడా కట్టుకోవచ్చు. అయితే ఈ కలబంద ముఖానికి రాసుకోవడం వల్ల చర్మ కాంతి పెరిగి మనకు రెట్టింపు అందాన్ని ఇస్తుంది. అలానే కలబందని ప్రతిరోజు పరగడుపున తినడం వల్ల మన శరీరంలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. అంతేకాకుండా సంతానం లేకుండా ఎవరైనా బాధపడుతూ ఉన్నట్టు అయితే గనక ప్రతిరోజు ఉదయాన్నే కడ చక్కెర అంటాం కదా మనం, ఆ కడ చక్కెరని కలబందలో కలబంద గుజ్జులో కలిపి తినడం వల్ల మీకు సంతాన యోగం కలుగుతుంది. ఎందుకంటే కలబంద మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తం తగ్గించి మన శరీరంలో ఎలాంటి చెడు బ్యాక్టీరియాలు ఉన్నా కూడా నాశనం చేస్తుంది. ఇక సంతాన యోగాన్ని కూడా కలిగిస్తుంది. అంతేకాకుండా కలబందలో మూడు గ్రహాలు కూడా ఉంటాయంట. ఈ కలబందలో ఉన్న గ్రహాలు అనేవి మన ఇంట్లోకి చెడు దృష్టిని, అలాగే నరదిష్టిని, ఇంకా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి రానివ్వకుండా కాపాడుతుంది. అలానే మనం చాలా రకాల షాప్స్ వద్ద కూడా చూస్తూ ఉంటాము కలబందని వేలాడదీయడం. అలా కలబందని వేలాడదీయడం వల్ల మనకు రోజులో మంచి చెడు ఎదురయ్యేవన్నీ కూడా ఆ కలబంద తీసుకుంటుంది. కానీ చెడుని నాశనం చెడుని నాశనం చేస్తుంది. ఇక దైవశక్తిని మాత్రమే ఆహ్వానిస్తుంది. అద్భుతమైన ఔషధ గుణాలతో పాటు మన ఆర్థిక సమస్యలను కూడా తొలగించగల శక్తిని కలిగి ఉంది ఈ కలబంద. ఖచ్చితంగా మీరు ఈ shukravaram రోజు అంటే ఈరోజు సాయంకాలం కానీ ఉదయం పదిన్నర లోపు కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ కలబంద అనేది అందరికీ అందుబాటులోనే ఉంటుంది. ఈ కలబంద మనకు చుట్టుపక్కల పెరుగుతూ ఉంటుంది. చాలామంది ఇళ్లలో కూడా కలబందని పెంచుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఔషధ గుణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఈ కలబందని శరీరానికి రాసుకున్న, కలబందని ఉదయాన్నే కడచక్కెరతో కలిపి తిన్న ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, అలానే చర్మం కూడా నిగారింపు, అందం, ఆరోగ్యం అన్నీ మన సొంతమవుతాయి. అలానే ఆర్థిక స్థితికి కూడా ఎంతో మెరుగుపడుతుంది ఈ కలబందని ఇంటి gummaniki కట్టడం వల్ల. అయితే ఈ కలబందని ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఎలా కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా కలబందను సేకరించాలి, అది కూడా వేర్లతో సహా. ఇక ఆ వేర్లతో సహా తెచ్చుకున్న కలబందని ముందుగా నీటితో శుభ్రంగా కడగాలి. అంటే వేర్లతో సహా తెచ్చుకున్నాం కాబట్టి మట్టి వంటివి ఏవీ లేకుండా శుభ్రంగా కడగాలి. దానిపైన పసుపుని పేస్టులా చేసి కలబంద మొత్తం కూడా పుయ్యాలి. తరువాత కలబందకి కుంకుమ బొట్లను పెట్టాలి. అలానే ధూపం వేయాలి. మనం ధూపం ఖచ్చితంగా వేసి దీపాన్ని వెలిగించి కలబంద చుట్టూ తిప్పాలి. అలా చేసిన దానిని నమస్కరించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి.
మీ ఐశ్వర్యం పెరగాలి అని, ఆనందంగా ఉండాలి అని, ప్రతి పనిలో విజయం కలగాలి అని, మీ ఇంట్లో ఎలాంటి చెడు దుష్టశక్తి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకొని ఆ దారంతో చుట్టండి. లేదు అంటే మీ దగ్గర ఎరుపు రంగు దారం లేకపోతే పసుపు రంగు దారమైనా పర్లేదు. లేదు మీ దగ్గర ఎరుపు రంగు పసుపు రంగు లేదు, మా దగ్గర తెలుపు రంగు దారమే ఉంది అండి అంటే తెలుపు రంగు దారాన్ని తీసుకొని పసుపు నీటిలో ముంచి తీయండి. ఆ దారంతో కలబందని మీ ఇంటి gummaniki కుడి వైపున కట్టండి. ఇలా kadite ఖచ్చితంగా మంచి ఫలితాలను చూస్తారు. కలబందలో మూడు గ్రహాలు ఉంటాయండి. ఈ గ్రహాలు చాలు మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తిని రానివ్వకుండా చూసుకోవడానికి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తిని కూడా బయటకి పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ఎంతో అద్భుత ఔషధ గుణాలతో పాటు ఆర్థిక సమస్యలను తొలగించే అద్భుత శక్తిని కలిగి ఉన్న ఈ కలబందని ఈరోజు సాయంకాలం లేదా ఉదయం పదిన్నర లోపు లేదా పదకొండున్నర లోపు మీ ఇంటి gummaniki కట్టుకోండి. చాలా మంచి ఫలితాలు మీరు గమనిస్తారు. మీరు ఏ పనిపైన బయటికి వెళ్ళినా సరే తప్పకుండా విజయం కలుగుతుంది. ఇక ఐశ్వర్యం నాలుగు వైపుల నుండి మిమ్మల్ని వరిస్తుంది.